నోరు జారొద్దు. పాలేరుతనం ఏంటి? What you mean? లేదు లేదు, ఏమనుకుంటున్నా అసలే? పవన్ కళ్యాణ్ గారి సంగతి నువ్వు ఒకసారి ఆలోచించు. మనం ఆయన్ని ఆ విధంగా మాట్లాడటానికి మన స్థాయి ఏంటి? ప్రైమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ అందరినీ విడిచిపెట్టి ఆయన పిలుస్తాడు. ఈ రాష్ట్రానికి ఏ నిధులు కావాలన్నా ఆయన పేరు చెప్తేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించి. తప్పు, ఎప్పుడు అలా మాట్లాడద్దు. పాలేరుతనం అనే మాట అనద్దు. విమర్శించే స్థాయి ఎవరికీ లేదని తెలియజేస్తాను. ఎందుకంటే నిస్వార్థపరుడు, ఏ విధమైనటువంటి మచ్చలేని రాజకీయ నాయకుడు. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఏదైనా మాట అనాలంటే ముందు వెనక ఆలోచించి మాట్లాడాలని వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిస్తున్నా. అలా కాని పక్షంలో.